ఆర్బిఎన్ మీడియా ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఉపాలయమైన చెరువు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయంలో వైభవోపేతంగా షష్ఠి మహోత్సవాలు. ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి గురించి తెలుసుకుందాం. తారకాసుర సంహారం కోసం దేవతల కోరిక మేరకు పరమశివుడు అంశతో మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. ఈ మార్గశిర షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కంద షష్ఠిగా పిలుస్తారు. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని అనుగ్రహం కోసం తీవ్రంగా తపస్సు చేసి బాలునితో తప్ప ఇతరులతో చావు లేని వరం పొందాడు. దీంతో తాను అజేయుడునని అమరుడునని వరగర్వంతో ముల్లోకాలను గదగదలాడించగా దేవతలు విష్ణు వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటారు. వరమిచ్చిన పరమేశ్వరుణ్ణి పుత్రుని వల్లే తారకాసురుని మరణం సంభవిస్తుందని శ్రీహరి తెలిపి ఆదిదేవుని వద్దకు వెళ్ళి సమస్యను విన్నవించుకోమని సెలవిచ్చారు. అంతటి దేవతలు పరమశివుని వేడుకోవడంతో సమస్య తీవ్రతను గ్రహించి తన అంశతో సుబ్రహ్మణ్య స్వామి జన్మకు కారకులయ్యారు. కార్తీక మాసము కృతికా నక్షత్రం విశిష్టత. దాదాపుగా కార్తీక మాసం అనగానే శివకేశవులను పూజిస్తూ ఉంటారు. అలాగే కార్తికేయుడిని పూజిస్తారు. కార్తికేయుడు కృతికామాతలు పాలు తాగి పెరిగాడు కనుక కార్తికేయుడు అంటారు. ఈ కృతికలు సప్త ఋషుల భార్యలు. వశిష్ఠ మహర్షి భార్య అరుంధతి మినహా మిగిలిన వారు కృతికలు. అయితే కార్తికేయుడు జననం తారకాసురుణ్ణి సంహరించడానికి, దేవసేన దేవతలకు అధిపతిగా ఉండటానికి నియమించబడింది. ఆయన ఆ కార్యక్రమం నిమిత్తం వెళుతూ ఉండగా కృతికామాతలు బాధపడుతూ ఉంటారు. అప్పుడు కార్తికేయుడు, అమ్మలారా, నాకు ఎన్ని పేర్లు ఉన్నా నన్ను అందరూ ఎక్కువగా కార్తికేయుడు అని పిలుస్తారు అని చెప్పి స్వామివారు వెళ్ళటం జరిగింది. ఆ నక్షత్రం కూడా కృతికా నక్షత్రము. అందువలన ఆ రోజు స్వామివారికి ఎంతో ప్రియకరమైన రోజు. అందున కార్తీక మాసంలో వచ్చే కృతికా నక్షత్రమున దీపాలు వెలిగించడం ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.
అగ్నిః
అంతరిక్షమరుగాపమస్తమశ్చం వాతః పవనాంగామే అస్మిన్.
మయి దేవాద్రవిణమాయ
స్కంద షష్ఠి నాడు శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహిస్తారు. అవివాహితులు ఈ కళ్యాణం వీక్షిస్తే ఆటంకాలు తొలగి వివాహాలు జరుగుతాయి. అంతేకాదు సత్సంతాన కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. విశిష్టమైన ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసిన, కావడి సమర్పించిన సత్సంతాన ప్రాప్తి, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, వంశాభివృద్ధి జరుగుతాయని, రాబోయే తరాల వారికి కూడా సంతానలేమి లేకుండా వంశాభివృద్ధి జరుగుతుందని నమ్మకం. అందుకే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఎక్కువగా మహిళలు సందర్శిస్తూ ఉంటారు. ఈ రోజు పుట్టలో పాలు పోస్తే సర్పదోషాలు తొలగిపోతాయని నమ్మకం. స్కంద షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిపించే భక్తులు సకల శుభాలు కలుగుతాయని ప్రతీతి.
సుబ్రహ్మణ్య షణ్ముఖనాథ సుబ్రహ్మణ్య షణ్ముఖనాథ విభ్రమతేజము నీవే. శక్తిధరాని కృప కలిగి, శక్తిధరాని కృప కలిగి సకలము మాకిల సమకూరే. సుబ్రహ్మణ్య షణ్ముఖనాథ విభ్రమతేజము నీవే.
సుబ్రహ్మణ్య షష్ఠీ మహోత్సవాలలో ముఖ్యమైనది కావిడి సేవ. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్లే నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతానం సౌభాగ్యం కలిగి ఆయురారోగ్యాలు ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి నామాలలో ఇష్టమైన పేరును వారి పిల్లలకు పెట్టుకోవటం పరిపాటి. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులను సమర్పించుకుంటారు. ఈ రోజున కావిడి మొక్కులు తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావిడి మోసుకొని పోవటమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావిడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావిడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తుల్లో ఉంది.
గురుగుహని చరణ.